వ్యతిరేకించండి మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు విడనాడాలి, విడనాడాలి ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు.
AndariSamacharam news ఛానల్కి స్వాగతం. వైఎస్ జగన్ పిలుపుతో ప్రజాగర్జన. Srikakulam District ఇచ్చాపురం నియోజకవర్గంలో జెట్ స్పీడ్గా సాగుతున్న కోటి సంతకాల పోరాటం ఇప్పుడు ప్రజా విప్లవంగా మారుతోంది. ఇచ్చాపురం నియోజకవర్గం కంచిలి మండలంలో ఈరోజు YSRCP ఆధ్వర్యంలో ప్రజాతరంగం ఉధృతమైంది. కొల్లూరు, M.S.పల్లి, J.బెల్లుపడ, ఎక్కల, కేసరిపడ పంచాయతీలలో Koti Santhakalu సేకరణ కార్యక్రమం ఘనంగా ప్రారంభమైంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా YSRCP అధినేత శ్రీ YS Jagan Mohan Reddy గారి ఆదేశాల మేరకు ప్రజలు భారీగా సంతకాలు చేస్తున్నారు. కార్యక్రమంలో గౌరవ ఎంపీపీ పైల దేవదాస్ రెడ్డి, జెడ్పీటీసీ ప్రతినిధి ఇప్పిలి కృష్ణారావు, YSRCP ఉపాధ్యక్షులు తలగాన తిరుపతిరావు, ప్యాక్స్ మాజీ అధ్యక్షులు దుర్గాసి ధర్మారావు, యువజన నాయకులు మడ్డు అభియాదవ్, జేసీఎస్ కన్వీనర్ కొనపల సురేష్ తదితరులు పాల్గొన్నారు. ప్రజల నుంచి విపరీతమైన స్పందన లభిస్తుండగా ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రజల సొత్తు, ప్రైవేటీకరణకు తావులేదు అని ప్రజలు గళమెత్తుతున్నారు. ఇలాంటి మరిన్ని నిజమైన రాజకీయ అప్డేట్స్ కోసం మా AndariSamacharam ఛానల్తో కొనసాగండి. మీ మద్దతే మా శక్తి. వెంటనే సబ్స్క్రైబ్ చేసి మా ఫ్యామిలీలో భాగమవ్వండి.
అటువంటి కార్యాచరణ అతను చేపట్టాడు. దానివల్ల పేద పిల్లలకి మెడికల్ షీట్ దొరకడం కష్టం, కోట్ల మీద అమ్ముతారు. తర్వాత ఉచిత వైద్యం కానీ మంచి నాణ్యమైన వైద్యం కానీ దొరకడం కష్టం. ఇటువంటి అనర్థాలన్నీ పేద కుటుంబాల మీద పడే అవకాశం ఉంది. అలాగే ఒక్కొక్క మెడికల్ కాలేజీకి అరవై ఎకరాలు, డెబ్బై ఎకరాలు, తొంభై ఎకరాలు భూమిని కేటాయించున్నారు Jagananna. ఇది ఇప్పుడు ఇప్పుడు ఈ బిల్డింగ్లన్నీ నాలుగైదు ఎకరాల్లో అయితే మిగతా భూముల్లో ఉంది. అదంతా ప్రైవేటు వాళ్ళు వాళ్ళు వ్యాపార నిమిత్తం వాడుకొని మొత్తం కాజేసేస్తారు. వాళ్ళను చంద్రబాబు నాయుడు గారు కలిపి కాజేసేస్తారు. అందుకని ఎట్టి పరిస్థితుల్లో ఈ మెడికల్ కాలేజీలు అనేవి ప్రైవేటీకరణకి వెళ్లకుండా ప్రభుత్వ మెడికల్ కాలేజీలు కాబట్టి ప్రభుత్వమే నడపాలి అనే ఒక ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఇది ప్రభుత్వ మండలిలోనే నడపాలనే ఉద్దేశం మీద గవర్నర్ గారికి ఫిర్యాదు చేశారు. అప్పటికి కూడా ఇంకా ఇప్పుడు పూర్తి ఆగే పరిస్థితి లేదు కాబట్టి ప్రతి గ్రామాల నుండి కూడా ప్రజల నుండి గవర్నర్ గారికి లెటర్ రాసినట్టు ప్రతి మనిషి కూడా, ప్రతి విద్యార్థి, ప్రతి తల్లి తండ్రి గవర్నమెంట్కి లెటర్ ఏంటి రాస్తారంటే ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రభుత్వమే నడపాలి, దానివల్లే మా పిల్లలకి ఫ్యూచర్లో మెడికల్ సీట్లు దొరికే అవకాశాలు ఉంటాయి, లేకపోతే పేదవాళ్ళకి నాణ్యమైన వైద్యం దొరికే అవకాశం ఉంటుంది అన్న ఒక ఉద్దేశంతో ఈ కార్యాచరణ పెట్టారన్నమాట. అందుకనే ప్రతి మనిషి దీనికి ఇక్కడ ఈ పేపర్ ఉంది, ఇక్కడ పైన ఇచ్చాపురం అని రాయాలి, కింద పేరు అడిగారు, ఇక్కడ గ్రామం పేరు అడిగారు, మొబైల్ నెంబర్ అడిగారు, జిల్లా పేరు అడిగారు, దాని కింద.